కోట్లాది మంది భారతీయుల ఆశలను మోస్తూ నింగిలోకి దూసుకెళ్లిన యాక్సిఎం ఫోర్ నుంచి మరో సందేశం వచ్చింది ప్రస్తుతం భూకక్షలో వ్యోమనౌకలో తిరుగుతున్న భారత వ్యోమగామి శుభాంశు శుక్ల అంతరిక్షం నుంచి లైవ్ కాల్లో మాట్లాడారు ఈ ప్రయాణం చాలా అద్భుతంగా సాగిందని తెలిపారు భార రహిత స్థితిలో ఎలా నడవాలో చిన్నపిల్లా నేర్చుకుంటానని అన్నారు తోటి వ్యోమగాములతో కలిసి ఇక్కడ ఉండటం చాలా ఆనందంగా ఉందని చెప్పారు ఇదో గొప్ప ప్రయాణం అన్నారు ముప్పై రోజుల క్వారంటైన్ తర్వాత ఐఎస్ఎస్ కు చేరుకోబోతున్నామని అందుకు సంతోషంగా ఉందన్నారు ఈ ప్రయాణంలో తమకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు Uh, wow, what a ride it was. Uh, frankly, when I was sitting in the uh, capsule in Grace yesterday on the launch pad, uh, my only thought in my mind was that let's just go. After 30 days of quarantine, it was a feeling that I just wanted to go. You know, the excitement and all was, you know, probably far away. It was just the feeling that let's just go here. But when a 10 it was something 10 it, it was an amazing ride. And then suddenly, nothing. Everything's Inside 10 meters, a little less now than 30 feet away, is all that separates Dragon Grace from the International Space Station. This is not a personal accomplishment, it is a collective achievement of each and every one of you who has been a part of the journey. Namaskar from space. Uh, I'm thrilled to be here with my fellow astronauts, as Peggy said, one veteran and three rookies. And uh, wow, what a ride it was! Uh, frankly, when I was sitting in the uh, capsule in Grace yesterday on the launch pad, uh, my only thought in my mind was that let's just go. After 30 days of quarantine, it was a feeling that I just wanted to go. You know, five uh, and meters. Was, you know, probably far away. And five meters. That, let's just leave here. But when when the ride started, it was something like you're getting pushed back into the seat. It was an amazing ride. And then suddenly, nothing. లేటెస్ట్ విజువల్స్ పై చూస్తున్నాం నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషానికి అమెరికాలోని కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి శుభాంశు శుక్ల సహా మొత్తం నలుగురు వ్యోమగాముల బృందం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరింది ఈ ఒక కాసేపట్లో ఐఎస్ఎస్ తో అనుసంధానం కానుంది ఈ బృందం అక్కడ పద్నాలుగు రోజుల పాటు ఉండి పలు కీలక పరిశోధనలు చేపట్టనుంది దాదాపు నలభై సంవత్సరాల సుదీర్ఘ

ప్రక్రియకు సంబంధించిన విజువల్స్ అయితే చూస్తున్నాం విజయవంతంగా డాకింగ్ ప్రక్రియ కూడా పూర్తయిపోయింది మనం స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా చూడవచ్చు సో డాకింగ్ ప్రక్రియ అనేది చాలా చాలా కీలకమని చెప్తూ ఉంటారు ఐఎస్ఎస్ తో అనుసంధానం అయిపోయింది ఇక డాకింగ్ ప్రక్రియ పూర్తి కావడంతో అంతరిక్షంలోకి శుభాంశు శుక్ల అడుగు పెట్టినట్టుగా మనం కన్ఫామ్ చేసుకోవచ్చు అదేవిధంగా ఇక్కడి నుంచే పద్నాలుగు రోజుల పాటు ఉండి పరిశోధనలు చేయబోతున్నారు మొక్కల పెంపకానికి సంబంధించి అంటే గ్రావిటీలో ఏ విధంగా మొక్కలు పెంచాలి అనే దానికి సంబంధించి శుభాంశు శుక్ల కొన్ని కీలక ప్రయోగాలు చేసే అవకాశం అయితే ఉంది సో మొత్తంగా డాకింగ్ ప్రక్రియ పూర్తయిపోయింది ఆ డాకింగ్ ప్రక్రియకు సంబంధించిన విజువల్స్ అయితే మనం స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం గమ్యానికి చేరువైపోయింది ఫాల్కా నైన్ మొత్తంగా డాకింగ్ ప్రక్రియ పూర్తి కావడంతో ఇక అంతరిక్షం నుంచి లైవ్ కాల్ లో కొద్దిసేపటి క్రితం శుభాంశు శుక్ల మాట్లాడిన విజువల్స్ ఆడియోను కూడా మనం విన్నాం మొత్తంగా ఐఎస్ఎస్ తో విజయవంతంగా డాకింగ్ ప్రక్రియ అయితే పూర్తయిపోయింది మనం స్క్రీన్ పై చూడవచ్చు ఇక డాకింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత పద్నాలుగు రోజులు పరిశోధనలు జరగనున్నాయి పద్నాలుగు రోజుల పరిశోధనల్లో చాలా కీలకమైన అంశాలు మనకు లభించే అవకాశం అయితే ఉంది ఇక నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఒక భారతీయుడు అంతరిక్షంలోకి అడుగుపెట్టాడు ఐఎస్ఎస్ తో విజయవంతంగా డాకింగ్ ప్రక్రియ అయితే కొద్ది క్షణాల క్రితమే పూర్తయిపోయింది ఇక గమ్యానికి చేరువైపోయింది ఫాల్కన్ నైన్ అంతరిక్షంలో శుక్ల ప్రయాణం అనేది మొదలైనట్టుగా మనం చెప్పుకోవచ్చు ఇక అంతరిక్షం నుంచి లైవ్ కాల్ లో కొద్దిసేపటి క్రితమే శుభాంశు శుక్ల మాట్లాడిన ఆడియోను కూడా మనం విన్నాం We'll have Smar contact at 5.31 a.m. Central, 6.31 a.m. Eastern as the two were orbiting over the North Atlantic. Soft capture ring, that initial contact between Dragon Grace and the International Space Station continuing to retract. And we'll await for the calls that the sensors read that it will be time for those 12 hooks on the Dragon to then begin driving and connecting itself to form a hard mate to the International Space Station. ఇక ఏఎస్ఎస్ తో ఫాల్కన్ నైన్ మొత్తంగా డాకింగ్ ప్రక్రియ పూర్తయిపోయింది అంతరిక్షంలోకి శుక్ల అడుగు పెట్టారు తనతో పాటు ఉన్న వ్యోమగాములు కూడా ఇక ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ లోకి అడుగు పెట్టారు పద్నాలుగు రోజులు కీలక పరిశోధనలు చేయనున్నారు ఈ టీం మొత్తంగా యాక్సిమిషన్ ఫోర్ తో ఐఎస్ఎస్ తో విజయవంతంగా డాకింగ్ ప్రక్రియ పూర్తయినట్లుగా కొద్దిసేపటి క్రితమే మనకు వివరాలు అయితే అందాయి పద్నాలుగు రోజులు కీలక పరిశోధనలు చేయనుంది శుక్ల బృందం సో ఈ పద్నాలుగు రోజుల ప్రయోగాలు అనేది చాలా కీలకమని కూడా చెప్తూ ఉన్నారు ఐఎస్ఎస్ తో విజయవంతంగా ఫాల్కాన్ నైన్ అనుసంధానం జరిగిన తర్వాత పద్నాలుగు రోజులు పరిశోధనలు చేయబోతున్నారు ఆ పరిశోధనలకు సంబంధించి కూడా ఇంతకు ముందే ఎవరెవరు ఏ పరిశోధనలు చేయబోతున్నారనే విషయాలు కూడా ఆ టీం అయితే వెల్లడించింది మొత్తంగా గ్రావిటీలో మొక్కల పెంపకాన్ని సంబంధించి ఏ విధంగా పరిణామాలు ఉంటాయి అసలు అక్కడ వాతావరణ పరిస్థితులు ఎంతవరకు అనుకూలిస్తాయనే దానిపై శుక్ల అయితే ప్రయోగాలు చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది కొద్దిసేపటి క్రితమే శుక్లా మాట్లాడినప్పుడు చిన్నపిల్లాడిలా ఇక్కడ నడవడం నేర్చుకుంటున్నాను అంటూ కూడా లైవ్ కాల్ ద్వారా చెప్పారు ఇక మొత్తంగా కోట్లాది మంది భారతీయుల ఆశలను అయితే మోసుకెళ్లారు భారత వైమానిక దళ ఫైటర్ పైలట్ అయిన వ్యోమగామి శుభాంశు శుక్ల అంతరిక్షంలోకి దూసుకెళ్లారు ఇక అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని కూడా ఆయన చేరుకున్నారు ఇక ప్రస్తుతం భూకక్షలో వ్యోమ నౌకలో తిరుగుతున్న ఆయన అంతరిక్షం నుంచి అప్పుడు లైవ్ కాల్ లో కూడా మాట్లాడారు ఇక అంతరిక్షం నుంచి అందరికీ నమస్కారం తోటి వ్యోమగాములతో కలిసి ఇక్కడ ఉండటం చాలా ఆనందంగా ఉంది ఇది ఒక గొప్ప ప్రయాణం ముప్పై రోజుల క్వారంటైన్ తర్వాత నేను ఇక్కడకు చేరుకున్నాను ఈ ప్రయాణంలో నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు మాతో పాటు ఈ రైడ్ కు జాయ్ ఒక బేబీ హంస బొమ్మ కూడా వచ్చింది భారత సాంప్రదాయంలో హంసను విజ్ఞానంగా సూచిస్తామంటూ కూడా శుక్ల ఆనందం అయితే వ్యక్తం చేశారు ఖచ్చితంగా భార రహిత స్థితికి అలవాటు పడుతున్నాం ఇప్పుడిప్పుడే అని కూడా చెప్పారు అంతరిక్షంలో ఎలా నడవాలి ఎలా తినాలి అనే విషయాలను చిన్నపిల్లాళ్ళ నేర్చుకుంటానంటూ కూడా కాస్త ఉద్విగ్నంగా మాట్లాడిన సందర్భాన్ని అయితే చూస్తున్నాం ఇక నా భుజంపై పతాకం రెపరెపలాడుతుంది అంటూ చెప్పడంతో యావత్ భారత అని యావత్ భారత భారతదేశంలో ఉన్న హృదయాలు కూడా ఆనందంతో ఉప్పొంగిపోతున్నాయి కోట్లాది మంది భారతీయులు నాకు తోడుగా ఉన్నారనే భావన కలుగుతుందంటూ కూడా శుభాంశు శుక్ల చెప్పుకొచ్చారు రోదసీయానంలో నాది ఒక చిన్న అడుగే కావచ్చు కానీ భారత మానవ సహిత అంతరిక్ష యాత్రలకు ఇది ఒక ఘనమైన ముందడుగుగా కూడా చెప్పిన పరిస్థితిని చూస్తున్నాం ఒకవైపు డాకింగ్ ప్రక్రియ పూర్తయిన విజువల్స్ ని మనం చూస్తూ ఉన్నాం అదేవిధంగా అందరూ కూడా ఉద్విగ్నంగా చూస్తూ ఉన్నారు ఏం జరగబోతుంది ఏంటి అన్న సిచ్యువేషన్స్ అయితే చూస్తూ ఉన్నాం సో మొత్తంగా భారత్ అంతరిక్షయానంలో ఇదొక మైలురాయిగా కూడా చెప్పవచ్చు ఇక రానున్న ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఇది మనకు చాలా కీలకం కాబోతుంది భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో గగన్యాన్ని చేపట్టబోతుంది గగన్యాన్ మిషన్ కు ఇవి చాలా ఉపయోగపడుతూ ఉంటాయి ఇప్పుడు శుభాంశు శుక్ల ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది మన కు ఎంతో ఉపయోగకరంగా ఉండబోతుంది ఇప్పటికే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో గగన తలంలో అంతరిక్షంలో తన ప్రాభావాన్ని చాటుకుంటూ ఉంది ఒకవైపు మన భారత మువ్వెన్నెల జెండా రెపరెపలాడుతూ ఉంది అంతరిక్ష వినువీధుల్లో ప్రపంచంలో కొన్ని దేశాలకు సాధ్యం కాని పరిశోధనలు కూడా మన శాస్త్రవేత్తలు చేసి ప్రపంచం మొత్తంతో సెల్యూట్ కొట్టించుకునే పరిస్థితి వచ్చింది ఓవైపు ఇస్రో ప్రస్థానం కూడా అద్భుతంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఇస్రో వైపు ఇప్పుడు చూస్తూ ఉన్నాయి ఇస్రో నుంచి ప్రయోగాలు చేసేందుకు కూడా ప్రపంచ దేశాలు ఒళ్ళూరుతున్న టైంలో శుభాంశు శుక్ల అక్కడికి వెళ్ళటం ఐఎస్ఎస్ లో ఇక తన ప్రయోగాలు స్టార్ట్ చేయటం కూడా ఒక కీలక అని చెప్పాలి మొత్తంగా భారత అంతరిక్ష పరిశోధనల్లో శుభాంశు శుక్ల ఈ రోజు ఒక అడుగు వేయబోతున్నారు ఈ అడుగులు ఇక వడివడిగా పడాల్సిన అవసరం ఉంది ప్రపంచానికే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో దిక్సూచిగా మారే రోజులు కూడా రాబోతున్నాయి మన గగనయాన్ సంబంధించి కూడా ఒక కీలక ప్రాజెక్ట్ అని ఎప్పటి నుంచో ఇస్రో చెప్తుంది ఆ గగనాన్ సంబంధించి కూడా ఈ మిషన్ మనకు చాలా ఇన్ఫర్మేషన్ ను తీసుకొచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి ఇక శుభాంశు శుక్ల పద్నాలుగు రోజుల పాటు అక్కడ కీలక పరిశోధనలు చేయబోతున్నారు దానికి సంబంధించి కూడా వెళ్లే ముందు కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు చాలా ఆనందంగా ఉన్నాను తోటి నా తోటి అంతరిక్ష యాత్రికులతో ఇక్కడకు చేరుకోవటం ఆనందంగా ఉంది ఈ మిషన్ సక్సెస్ఫుల్ అవుతుంది ఖచ్చితంగా నా వీపుపై భారత మువ్వెన్నెల జెండా రెపరెపలాడుతూ ఉంటుంది ఆ జెండా నాకు నా బాధ్యతను గుర్తు చేస్తూ ఉంటుంది నా దేశం కోసం నేను ఎంత కష్టపడాలి ఎంత వర్క్ చేయాలి నా దేశం కోసం నేను ఏం చేయాలి అనేది అనుక్షణం నాకు గుర్తు చేస్తుంది అంటూ కూడా ఉద్విగ్నంగా ప్రసంగించిన సందేశాన్ని చూసాం ఆయన ఒక సందేశాన్ని కూడా పంపారు యావత్ భారత అని కూడా ఈ రోజు మురిసిపోతోంది మన భారత బిడ్డ అంతరిక్షంలో అడుగు పెట్టారు మొత్తంగా నలభై తొమ్మిదేళ్ల తర్వాత మన కళ మరోసారి నెరవేరబోతోంది పద్నాలుగు రోజుల పాటు ఐఎస్ఎస్ లోనే శుక్లా బృందం ఉండబోతుంది డాకింగ్ ప్రక్రియను శుక్లా తల్లిదండ్రులు వీక్షించారు ఆ విజువల్స్ ను మనం ఐ న్యూస్ స్క్రీన్ పై చూస్తున్నాం వారి మొహాల్లో ఆనందం స్పష్టంగా కనిపిస్తుంది తమ బిడ్డ భారతదేశ మేధో సంపత్తిని ప్రపంచ దేశాలకు తెలియజేయబోతున్నాడు అదే విధంగా ఈ మొత్తం ఆపరేషన్ ఏదైతే ఉందో దీనికి నాయకత్వం వహించడం గర్వంగా ఫీల్ అవుతున్న పరిస్థితులను వారి కళ్ళల్లో మనం చూస్తున్నాం ఏది ఏమైనా ఒక భారత యువత ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు చిన్నారుల్లో కూడా ఆసక్తి పెరుగుతోంది అంతరిక్ష పరిశోధనల వైపు చిన్నారులు కూడా ఆలోచిస్తున్నారు స్కూల్ నుంచే పరిస్థితి కనిపిస్తుంది దీనికి ప్రధాన కారణంగా మనం ఇస్రో విజయాలను చెప్పుకోవాలి ఇస్రో విజయాలతో చిన్నపిల్లలు ఇప్పటి నుంచే అంతరిక్షయానంపై అవగాహన కలుగుతుంది ఆ దిశగా ప్రభుత్వాలు కూడా అడుగులు వేస్తున్నాయి సైన్స్ ఫేర్లు నిర్వహిస్తూ పాఠశాలలు కూడా విద్యార్థులపై మక్కువ చూపుతున్నాయి ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా అంతరిక్షం మీద దృష్టి సారిస్తున్న టైంలో భారత్లో ఉన్న యువత భారత్ లో ఉన్న మేధో సంపత్తి ప్రపంచ దేశాలకు కూడా ఉపయోగపడే పరిస్థితులు రాబోతున్నాయి నేటి తరమే కాదు రాబోయే యువతరాన్ని కూడా భారత్ తయారు చేస్తుంది ఇక డాకింగ్ ప్రక్రియను వీక్షించిన తర్వాత వారి ఆనందాన్ని అయితే మనం స్క్రీన్ పై చూడవచ్చు వారే కాదు యావత్ భారత అని కూడా ఈ రోజు ఆనందంతో ఉప్పొంగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది ఐఎస్ఎస్ లో శుభాంశు శుక్ల సగర్వంగా అడుగు పెట్టారు భారత మువ్వెన్నెల జెండాను తన వీపు పై ఉంచుకొని ఆ జెండాను కాదు నేను భారత బాధ్యతను మోస్తూ ఉన్నాను భారతదేశ మేధో సంపత్తిని నేను మోస్తూ ఉన్నాను అంటూ కూడా ఆయన ఉద్విగ్నంగా ఓ సందేశాన్ని అయితే పంపించారు భారతీయులందరికీ కూడా ఖచ్చితంగా దేశంపై ప్రేమ అభిమానం ఉంటుంది మన మేధో సంపత్తి ప్రపంచ దేశాలకు ఉపయోగపడాలని కూడా మనం అందరం ఆశిస్తాం అటువంటి మేధో సంపత్తి ఈ రోజు ప్రపంచానికి ఉపయోగపడే పరిస్థితులు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి డాకింగ్ ప్రక్రియ కొద్దిసేపటి క్రితమే పూర్తయిపోయింది ఇక ఈ ప్రయోగంలో మొత్తంలో కూడా డాకింగ్ ప్రక్రియను చాలా కీలకమైనదిగా చెప్తూ ఉంటారు అటువంటి ప్రక్రియ చాలా విజయవంతం అవ్వటం పట్ల అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు ఇక ఐఎస్ఎస్ లో మన శుభాంశు శుక్ల అడుగు పెట్టాడు నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఒక భారత యువకుడు సగర్వంగా ఐఎస్ఎస్ లో అడుగు పెట్టాడు ఆ టీం కు కూడా నేతృత్వం వహిస్తూ ఉన్నాడు పద్నాలుగు రోజుల పాటు ప్రయోగాలు చేయబోతున్నాడు ఈ పద్నాలుగు రోజులు చేసిన ప్రయోగాలు అక్కడ గమనించిన అంశాలు కూడా రేపు భారత్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నా ఇస్రో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గగన్యాన్ ప్రయోగానికి ఎంతో కీలకం కానున్నాయి భారత్ కూడా ఈ ప్రాజెక్టు కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది సో మొత్తంగా అంతరిక్షంపై భారత్ పూర్తి పట్టు సాధించేందుకు అవకాశాలు అయితే రోజు రోజుకు మెరుగుపడుతున్నాయి ఓవైపు ఇస్రో ప్రయోగ ప్రపంచం మొత్తం కూడా భారత్ వైపు చూస్తూ ఉంటే భారత్ లో ఉన్న మేధో సంపత్తిని కూడా ప్రపంచ దేశాలు వినియోగించుకోవాలని చూస్తున్నాయి భారత యువతకు ఆఫర్లు ఇస్తూ ఉన్నాయి భారత యువత మేధో సంపత్తిని ప్రపంచ దేశాలు వినియోగించుకోనునే పరిస్థితులు కూడా స్పష్టంగా కనిపించడం కూడా ఇది మనందరం కూడా గర్వించదగ్గ పరిణామంగానే చెప్పాలి will make its way on board the International Space Station with welcome remarks soon to follow. <laughs> Grace and the International Space Station, providing that communications, that direct line of communications, and power. Dragon SpaceX on the big loop, docking sequence complete. Ground. రైట్ మొత్తంగా కోట్లాది మంది భారతీయుల కలల్ని మోసుకెళ్తూ భారత వ్యోమగామి శుభాంశు శుక్ల కొద్దిసేపటి క్రితమే ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ లో అడుగు పెట్టారు డాకింగ్ ప్రక్రియ మొత్తానికి పూర్తయిపోయింది వ్యోమ నౌకలోకి వెళ్లడానికి ముందు శుభాంశు తనకు ఎంతో ఇష్టమైన పాటను కూడా విన్నారు గత గతేడాది విడుదలైన ఫైటర్ సినిమాలోని వందే మాత్రం అనే పాటను శుభాంశు శుక్ల విన్నారు ఆ పాట తనకు చాలా ఇష్టమట తనకే కాదు యావత్ భారతీయులకు కూడా ఆ పాట వింటే ఖచ్చితంగా ఒక స్ఫూర్తి వస్తుంది మన రోమాలన్నీ కూడా నిక్కబు చుకునే పరిస్థితి సాధారణంగా వ్యోమగాములు రోదసి యాత్ర చేపట్టే ముందు వారికి ఇష్టమైన సంగీతం వింటూ ఉంటారంట అంటే మానసికంగా ఎంత దృఢంగా ఉండాలో కూడా ఇక్కడ ఈ సంఘటన మనం చెప్పుకోవచ్చు మానసికంగా దృఢంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది శారీరకంగా కూడా చాలా దృఢమైన పరిస్థితులు అక్కడ ఉన్న గడ్డు పరిస్థితులను ఎదుర్కోవాలంటే శారీరకంగా కూడా దృఢంగా ఉండాల్సిన పరిస్థితి ఇంతకు ముందు మనం చూస్తే సునీత విలియమ్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత కొంత ఇబ్బందులు ఎదురైనప్పుడు కూడా వాళ్ళు మానసికంగా ఎంతో దృఢంగా ఉండటం వల్లే మరలా వాళ్ళు కిందకు రాగలిగారు ఆ మానసిక పరిపక్వత అనేది చాలా ఉంటుంది ఒకసారి మనం విజువల్స్ లో చూస్తున్న మొత్తంగా డాకింగ్ ప్రక్రియ పూర్తయి ఐఎస్ఎస్ లో ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ లో శుభాంశు శుక్ల అడుగు పెట్టడంతో ఆ కుటుంబం అంతా కూడా ఉద్విగ్నంగా ఫీల్ అవుతున్నారు ఆ విజువల్స్ ను మనం స్క్రీన్ పై చూస్తున్నాం రోజీ భారతీయుడు సగర్వంగా అడుగు పెట్టాడు తన వీపుపై ముప్పై నెల జెండాను మోస్తూ మన భారతీయుల ఆశల్ని కలల్ని అక్కడికి తీసుకువెళ్ళాడు ఇంకా పద్నాలుగు రోజుల పాటు అక్కడే ఉండి ప్రయోగాలు చేయబోతున్నాడు ఐసెస్ లో శుభాంశు శుక్ల అడుగు పెట్టినట్టుగా ప్రకటన అయితే వచ్చేసింది దీంతో అక్కడ ఆనంద బాష్పాలు అయితే తల్లిదండ్రులు వ్యక్తం చేస్తున్నారు భరత జాతికి ఒక ఒక ముద్దు బిడ్డను వాళ్ళు అందించారు ఈ రోజు ఆ ముద్దు బిడ్డ భరత జాతి కీర్తి ప్రతిష్టలను అక్కడ మోస్తూ ఉన్నాడు సో మొత్తంగా యావత్ దేశం కూడా ఉప్పొంగిపోతూ ఉంది శుభాంశు ప్రత్యేకంగా విషస్ చెప్తూ ఉన్నారు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలని అందరూ ఆశిస్తున్నారు ఐ న్యూస్ కూడా మినిట్ టు మినిట్ అప్డేట్స్ అందిస్తోంది డాకింగ్ ప్రక్రియను శుభాంశు శుక్ల తల్లిదండ్రులతో పాటు యావత్ భారత కూడా వీక్షించింది ఐ న్యూస్ స్క్రీన్ పై కూడా మనం ఆ విజువల్స్ ను చూస్తున్నాం మొత్తంగా డాకింగ్ ప్రక్రియ అనేది చాలా కీలకమైనది శుభాంశు శుక్ల ఆ ఉద్వే శుభంశు శుక్ల తల్లి ఉద్వేగానికి లోనవుతున్న పరిస్థితిని కూడా చూస్తున్నాం అక్కడ ఆనంద బాష్పాలు ఉన్నాయి ఖచ్చితంగా భారతీయులు కళలు కన్నటువంటి కలలు నెరవేర్చే దిశగానే శుభాంశు శుక్ల అడుగులు అయితే పడబోతున్నాయి పద్నాలుగు రోజుల పాటు కీలక పరిశోధనలు శుభాంశు శుక్ల చేయబోతున్నాడు ఎక్సిఎం ఫోర్ మిషన్ ను సంయుక్తంగా చేపట్టాయి ఇస్రో నాసా ఇరవై నాలుగు గంటల పాటు ప్రయాణించి ఐఎస్ఎస్ తో అనుసంధానం అయితే జరిగిపోయింది అనుసంధాన ప్రక్రియని డాకింగ్ అని కూడా అంటారు డాకింగ్ ప్రక్రియ విజయవంతం కావడంతో అంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు సో మొత్తంగా ఐఎస్ఎస్ తో విజయవంతంగా నైన్ అనుసంధానం కావడం పట్ల హర్షాతిరేక్త రేఖాలు వ్యక్తమవుతున్నాయి ఐఎస్ఎస్ లో శుభాంశు శుక్ల అడుగు పెట్టాడు పద్నాలుగు రోజుల పాటు అక్కడ ఉండి పరిశోధనలు చేయబోతున్నాడు సో ఈ పరిశోధనలు రేపు భారత్ చేపట్టబోయే ఇస్రో చేపట్టబోయే పరిశోధనలకు రానున్న పరిశోధనలకు చాలా కీలకం కానున్నాయి అక్కడి నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు చాలా కీలకం కానుంది ఇస్రో ఇప్పటికే చాలా ప్రాజెక్టులను లైమ్ లైట్లో ఉన్నాయి లూప్ లో ఉన్న ప్రాజెక్టులన్నింటినీ కూడా పట్టాలెక్కించే దిశగా అడుగులు వేస్తున్నారు ప్రభుత్వాలు కూడా అంతరిక్ష ప్రయోగాలకు సంబంధించి సానుకూలంగా స్పందిస్తున్నాయి ఎవరికీ సాధ్యం కానీ అంటే అసాధ్యం అనుకున్న ప్రయోగాలను కూడా సుసాధ్యం చేసి చూపిస్తోంది ఇస్రో సో మొత్తంగా ఐఎస్ఎస్ లో శుభాంశు శుక్ల అడుగు పెట్టడంతో తల్లిదండ్రులైతే ఉద్విగ్నానికి లోనైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి ఒక రకంగా ఆనంద బాష్పాలు మనం చూస్తూ ఉన్నాం సో ఏది ఏమైనా భారత సంత భారత యువకుడు రోదశీలోకి అడుగు పెట్టాడు ఇక మిషన్ ఫోర్ కు కూడా నేతృత్వం వహిస్తూ ఉన్నాడు పద్నాలుగు రోజుల పాటు అక్కడే ఉండి ప్రయోగాలు చేయబోతున్నాడు ఇరవై నాలుగు గంటల పాటు ప్రయాణించి ఎటువంటి అడ్డంకులు లేకుండా మొత్తంగా అంతరిక్ష పరిశోధన ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి అయితే చేరుకున్నారు చేరుకున్న తర్వాత ఇక్కడ అక్కడ ప్రయోగాలకు అయితే ఇక శ్రీకారం చుట్టబోతున్నారు మొత్తంగా డాకింగ్ ప్రక్రియ విజయవంతం కావడంతో అంతా కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు ఇక పద్నాలుగు రోజుల పాటు చేయబోయే ప్రయోగాలు మొత్తం యావత్ ప్రపంచానికి కూడా చాలా కీలకం కానున్నాయి ఆ ప్రయోగాలకు సంబంధించి కూడా మిషన్ కు ముందే కొన్ని వివరాలు కూడా వెల్లడించారు ఇక గ్రావిటీలో మొక్కలు ఎలా ఉంటాయి ఏంటి వాటి పెంపకానికి సంబంధించిన దానికి సంబంధించి కూడా ఇక శుభాంశు శుక్ల కొన్ని ప్రయోగాలు అక్కడ చేయబోతున్నాడు మొత్తంగా భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో భవిష్యత్తులో చేపట్టబోయే పరిశోధనలకు ఈ ప్రయోగం అనేది చాలా కీలకం కానుంది శుభాంశు శుక్లా తీసుకొచ్చే ఇన్ఫర్మేషన్తో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో మైలురాయిని చేరుకోబోతుంది ఇప్పటికే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తుంది ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాం ఆ ప్రయోగాలన్నీ కూడా సూపర్ సక్సెస్ అవుతూ ఉన్న పరిస్థితి ప్రపంచ దేశాలన్నీ కూడా మనవైపు చూస్తున్నాయి ఒకప్పుడు మన ఇస్రో ఏదైతే ఉందో ఎడ్ల బండ్లపై సైకిల్ పై అదే చిన్న చిన్న వెహికల్స్ పై మనం ప్రయోగాలు చేసిన సందర్భాలు ఆ ప్రయోగాలకు సంబంధించిన పరికరాలను తీసుకొస్తుంటే ప్రపంచ దేశాలు నవ్విన సందర్భాన్ని చూశాం కానీ ఈ రోజు భారత్ కోసం భారత్ లో ఉన్న శాస్త్రవేత్తల కోసం భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో కోసం ప్రపంచ దేశాలు చూస్తున్నాయి విజువల్స్ లో మనం చూస్తున్నాం అందరూ కూడా మన త్రివర్ణ పతాకాన్ని చేతబూని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు ఒక్కసారి ఆ జెండా చూసినప్పుడు ప్రతి భారతీయుల్లోనూ ఉద్వేగం అనేది వస్తుంది ఖచ్చితంగా ఒక ఫీల్ అనేది వస్తుంది భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో నాసా సంయుక్తంగా చేపట్టిన ప్రయోగం విజయవంతం కావడంతో అందరూ కూడా త్రివర్ణ పతాక చేతబూని తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో మైలురాయిని చేరుకోబోతోంది ఇక గగనతలంలో అంతరిక్ష యానంలో భారత్ తన సత్తాను చూపబోతోంది భారత సంతతికి చెందిన యువకుడు ఈ మిషన్ కు నేతృత్వం వహిస్తూ ఉన్నాడు పద్నాలుగు రోజుల పాటు ఐఎస్ఎస్ లో శుక్ల బృందం ఉండబోతోంది శుక్ల ఈ బృందానికి నేతృత్వం వహిస్తున్నాడు అంతటి ఆ అవకాశం రావటం కూడా ఒక రకంగా చెప్పాలంటే చాలా అరుదనే చెప్పాలి అటువంటి అవకాశం మన భారతీయుడికి లభించింది ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మనం సద్వినియోగం చేసుకునే దిశగానే అడుగులు పడుతున్నాయి కొద్దిసేపటి క్రితమే డాకింగ్ ప్రక్రియ పూర్తయిపోయింది దీంతో అంతా కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు త్రివర్ణ పతాకాన్ని చేతబూని చెప్తూ ఉన్నారు అంటే భారత్ ఎలా ఉంటుందంటే ప్రపంచ దేశాలకు ఏదైనా అవసరమైనప్పుడు మనం ఎంతవరకు హెల్ప్ చేస్తూ ఉంటాం అదేవిధంగా మన మేధో సంపత్తి అనేది ప్రపంచ దేశాలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది కూడా అర్థమవుతుంది ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఒకప్పుడు ఎడ్ల బండ్లపై మనం ఈ ప్రయోగాలకు సంబంధించిన పరికరాలను తీసుకొస్తుంటే నవ్విన దేశాలే ఈరోజు

డాకింగ్ ప్రక్రియను మొత్తంగా మనం చూసాం ప్రతి భారతీయుడు కూడా ఉద్విగ్నంగా ఫీల్ అవుతున్న సందర్భాలని మనం చూసాం మొత్తంగా డాకింగ్ ప్రక్రియ విజయవంతం కావడంతో అటు శాస్త్రవేత్తలు ఇటు ప్రపంచ దేశాల్లోని ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు ముఖ్యంగా భారతీయుల ఆనందానికి అయితే అవధులు లేవనే చెప్పాలి నలభై తొమ్మిదేళ్ల సంవత్సరాల తర్వాత ఒక భారతీయుడు సగర్వంగా అడుగు పెట్టాడు తన భుజస్కంధాలపై జాతీయ జెండాను మూసుకెళ్లి సగర్వంగా అడుగు పరిస్థితి మనకు కనిపిస్తోంది సో యావత్ భారతావని కూడా ఉప్పొంగిపోతోంది ఐఎస్ఎస్ లోకి వ్యోమగాములు సురక్షితంగా చేరుకున్నారు పద్నాలుగు రోజుల పాటు అక్కడ ఉండి ప్రయోగాలు చేయబోతున్నారు ఈ ప్రయోగాలు ప్రపంచ దేశాలకు చాలా కీలకం కాబోతున్నాయి అటువంటి ప్రయోగాలకు అటువంటి ప్రయోగానికి మన భారత యువకుడు ఒక కెప్టెన్ గా వ్యవహరిస్తూ ఉన్నాడు ఆ బృందానికి నేతృత్వం వహిస్తూ ఉన్నాడు డాకింగ్ ప్రక్రియను శుక్లా తల్లిదండ్రులతో పాటు యావత్ భారత వీక్షించింది ఈ ప్రయోగం సక్సెస్ఫుల్ అవ్వాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకున్నారు కొద్దిసేపటి క్రితమే అందరూ కూడా అక్కడ వందే మాత్రం అంటూ నినదించారు వందే మాత్రం అనేది ఒక నినాదం కాదు ఒక స్ఫూర్తి ఖచ్చితంగా ఈ ప్రయోగం విజయవంతం అవుతుంది వందే మాత్రం నినాదం అనేది పిక్కటిల్లేలా అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు భారత్ వైపు చూస్తున్న పరిస్థితి సో ఏదైతే ఉందో అంటే ఏ రంగంలో అయినా భారత్ తనకు తిరుగులేదని చూపిస్తుంది ఇక స్పేస్ లో కూడా మనం రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఉన్నాం ప్రపంచ దేశాలకు ఎక్కడా తీసిపోకుండా ప్రపంచ దేశాలకు మనమే ఒక మార్గదర్శకంగా నిలుస్తున్న పరిస్థితి సో స్క్రీన్ పై మనం చూడొచ్చు అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన ప్రయోగం అదేవిధంగా నాసాతో కలిసి సంయుక్తంగా చేపట్టింది ఈ ప్రయోగం కొద్దిసేపటి క్రితమే డాకింగ్ ప్రక్రియ కూడా పూర్తయింది విద్యార్థుల్లో కూడా అవగాహన రావాలి ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న విద్యార్థులు స్పేస్ పై ఎక్కువగా మక్కువ చూపిస్తూ ఉన్నారు సైంటిస్టులు రావాల్సిన అవసరం ఉంది ఇక సైంటిస్టులు అనగానే మన అందరికీ కూడా ముందుగా గుర్తొచ్చేది మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం అప్పట్లోనే అంటే సరైన అవకాశాలు లేని టైంలోనే ఎంతో మేధో సంపత్తి ఉన్న అబ్దుల్ కలాం భారత్ కు విశేష సేవలు అందించారు ఈ